హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను Mayuri, welcome to my channel. ఇది రథసప్తమి రోజు పూజ చేసిన వీడియో అండి. ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. గడపను అలా పూజించి వాకిట్లో రథం ముగ్గు వేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేను రథసప్తమి రోజు రథం ముగ్గే వేసుకుంటాను. అలాగే రథసప్తమి రోజు స్నానాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎర్లీ మార్నింగే లేచి అందరం జిల్లేడాకులు, చిక్కుడాకులు తల మీద, భుజాల మీద పెట్టుకొని స్నానాలు చేస్తాము. ఆ తర్వాత ఇలా బియ్యము పప్పు కడిగి పెట్టుకున్నానండి స్వామివారి ప్రసాదానికి. స్టవ్ అలా క్లీన్ చేసి పసుపు కుంకుమతో అలంకరించుకొని స్వామివారికి పొంగలి చేస్తున్నాను. బియ్యము పప్పు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల బెల్లాన్ని దంచి పెట్టుకుందాము. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు బెల్లాన్ని వేసి మిక్స్ చేసుకుందాము. నేను పాలు లాస్ట్లో యాడ్ చేస్తానండి, ఎందుకంటే ఎక్కువ పాలు యాడ్ చేయడం వల్ల పిల్లలు తినరు. అందువలన వాటర్లోనే బాయిల్ చేస్తాను. ఆ తర్వాత పాలు యాడ్ చేస్తాను లాస్ట్లో. అలాగే యాలకుల పొడి కూడా యాడ్ చేశానండి. చివరిలో పాలు యాడ్ చేయడం వల్ల పొంగలికి కొంచెం మంచి కలర్ వస్తుంది. అలాగే దీనిలో ఎలాంటి ఎండు ద్రాక్ష కానీ జీడిపప్పు కానీ యాడ్ చేయట్లేదు. పొంగలి రెడీ అయిపోయిందండి. ఈ నైవేద్యాన్ని మనం పైకి తీసుకెళ్ళి ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అక్కడ స్వామివారి ప్రసాదంగా మనం స్వామివారికి అర్పించాలి. నేను మేడ మీదకి తీసుకెళ్ళి అక్కడ పూజ చేసుకున్నానండి. పొంగలి కూడా సూర్యకిరణాలు పడే చోటే చేయడం మంచిది, కానీ నాకు స్టవ్ ఉన్న చోటుకి కిరణాలు పడతాయండి. అందుకని పొంగల్ నేను కిందే చేసుకొని పైకి వచ్చాను. ఇలా క్లీన్ చేసుకొని రథం ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత రథంలోనే స్వామివారికి అర్పించాల్సిన ప్రసాదాలు, అలాగే దీపం ధూపం అన్నీ అక్కడే చేస్తానండి. ఇలా పైకి అన్నీ పెట్టుకొని ఒకేసారి తీసుకొని వచ్చాను. మాటి మాటికి తిరగడం కష్టంగా ఉంటుంది కదండి. ఇలా చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని నేను ముగ్గుగా వేసిన రథంలో మధ్యలో పెట్టి అలా అలంకరించానండి. పైన అలా చిక్కుడు ఆకుతో పందిరిలా వేశాను. ఆ రథంలోనే మన సూర్యభగవానుణ్ణి ఆవాహన చేయాలి. చిన్న పసుపు ముద్ద చేసి ఆయన్ని సూర్యభగవానుడిగా భావించి ఆయనకి బొట్టు పెట్టి పూజ మొదలుపెట్టాను. స్వామివారికి పూజ చేయడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే నయమవుతాయండి. ఆ సూర్యనారాయణుడే మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. స్వామివారికి ప్రసాదంగా రేగి పండ్లను కూడా పెడతారండి. నాకు రేగి పండ్లు లభించలేదు. స్వామివారికి పొంగలి ప్రసాదాన్ని ఇలా తొమ్మిది చిక్కుడు ఆకులలో కొంచెం కొంచెంగా వడ్డించాలండి. ఇలా తొమ్మిది చిక్కుడు ఆకులను ఇలా అరేంజ్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం కొంచెం పొంగల్ని స్వామివారికి నివేదనగా ఉంచుతున్నాను.
సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు రథసప్తమి. అలాంటి సమయంలో ఇలా స్వామివారికి పూజ చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాదు, దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల పాపాల నుండి విముక్తి పొందుతాము, తీవ్రమైన అనారోగ్యాలు తొలగిపోతాయి. మనకు కనిపించే దైవం ఆ సూర్య భగవానుడు. ఆయన జన్మదినం ఈరోజు. మాఘమాసంలో వచ్చే సప్తమి రోజు రథసప్తమిగా జరుపుకుంటాం. సప్తమి రోజు ఎవరికైనా స్వామివారిని పూజించడం వీలు కాకపోతే మాఘమాసంలో వచ్చే ఏదైనా ఆదివారం రోజు స్వామివారికి నిష్టగా పూజ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే సంవత్సరంలో ఒకరోజైనా ఆ సూర్యనారాయణకి పూజ చేసిన భాగ్యం కలుగుతుంది. ఈ సంవత్సరం నాకు రథసప్తమి రోజు వీలు పడదండి, అందుకని నేను ఏదైనా ఆదివారం రోజు చేసుకుంటాను. ఈ video three years back video అండి. ఫోన్ చెక్ చేస్తుంటే ఈ వీడియోస్ ఉన్నాయి నా పాత ఫోన్లో, అందుకని అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఆదిత్య హృదయం చదవడానికి కష్టంగా ఉంటే వీడియో పెట్టుకొని వింటూ అయినా పూజ చేయండి. స్వామివారికి కొబ్బరికాయ, కర్పూర హారతి నివేదించిన తర్వాత స్వామివారిని మొక్కుకోండి. అందరికీ సంపూర్ణ పరిపూర్ణ ఆరోగ్యం కలగాలని, అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆ సూర్యనారాయణుడు కృప అందరి మీద ఉండాలి.